మా వారు ఎప్పుడు నన్ను తిడుతూ ఉంటారు, ఎన్ని కూరలు ఉన్నా సరే పచ్చడితోనే తింటావు అంటాడు. కానీ నేను పచ్చడి తినకుండా అయితే ఉండలేను. ఇలా పచ్చడి తినడం వల్ల హెల్త్కి మంచిది కాదని చెప్తారు, అయినా కూడా నేను విననండి. రెగ్యులర్గా ఏదో ఒక పచ్చడి చేసుకుని తింటూనే ఉంటాను. ఆ విధంగా ఇవాళ sorakaya pachadi అయితే చేశాను. చాలా అంటే చాలా బాగుంటుంది. లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. స్టవ్ వెలిగించి కడాయి పెట్టేసి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకొని పల్లీలు, పచ్చిమిర్చి, జీలకర్ర వేసుకొని ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన ఉంచుకోవాలి. అదే కడాయిలోకి కట్ చేసుకొని సొరకాయ ముక్కలు, టమాటా ముక్కలు కూడా వేసేసుకొని బాగా కలిపేసుకొని మూత పెట్టి మగ్గించుకోవాలి. టమాటా ముక్కలు, సొరకాయ ముక్కలు మగ్గిన తర్వాత చింతపండు, వెల్లుల్లి రెబ్బలు వేసుకొని బాగా కలుపుకొని స్టవ్ అయితే ఆపేయాలి. చల్లారాక మిక్సీ జార్లోకి పచ్చిమిర్చి, పల్లీలు, ఉప్పు వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. సొరకాయ ముక్కలు, టమాటా ముక్కలు కూడా వేసేసుకొని గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తాలింపు కోసం అదే కడాయిలోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, కరివేపాకు, ఎండుమిర్చి వేసుకొని తాలింపు వేగాక పచ్చడి అయితే వేసుకొని మంచిగా కలుపుకొని వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే ఇంకేం కావాలి చెప్పండి. మీరు ఏమంటారు? మీకు కూడా పచ్చడి అంటే ఇష్టమేనా? ప్లీజ్ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.